jaishreeram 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 రాజా రామ్ జై శ్రీరామ్. రామనామ మహిమ. రామాలయంలో ఉన్న పూజారికి ప్రతి ఉదయం ఓ గొల్లత భక్తి శ్రద్ధలతో పాలు తెచ్చి ఇస్తూ ఉండేది. ఓ రోజున ఆమె వేళ తప్పి వచ్చింది. నేడు ఇంత ఆలస్యంగా వచ్చావేమిటి అని పూజారి అడిగాడు. ఏరు దాటి రావాలి కదా బాబుగారు, పడవవాడు ఆలస్యంగా వచ్చాడు, అందుకే ఇంత జాగు అంది ఆమె. ఓహో, పడవవాడే వచ్చి ఏరు దాటించాలా ఏమిటి? రామనామం జపిస్తూ దాటి రాలేకపోయావా అన్నాడు పరిహాసంగా. మరునాటి నుంచి ఆమె చాలా ముందుగానే వచ్చి పాలు ఇచ్చి వెళ్ళసాగింది. పర్వాలేదే, ఇప్పుడు తొందరగానే వస్తున్నావే అంటూ మెచ్చుకున్నాడు పూజారి. మీరు చేసిన ఉపకారమే కదా బాబు, డబ్బు ఖర్చు లేకుండానే ఏరు దాటే ఉపాయం చెప్పారు అంది గొల్లత కృతజ్ఞతాపూర్వకంగా. ఉపాయమా? నేను చెప్పానా అన్నాడు పూజారి ఆశ్చర్యంగా. రామనామ మహిమ గురించి మీరే కదా చెప్పారు నాకు. rama rama అనుకుంటూ ఏటి మీద నుంచి వచ్చేస్తున్నాను అంది ఆమె. ఇలా అంటున్నదేమిటి అనుకున్నాడు అతను. ఏది చూద్దాం పదా అన్నాడు. ఇద్దరూ ఏటి వద్దకు చేరారు. rama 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 అంటూ గొల్లత ఏటిలో దిగింది. నీటి మీద నడుస్తూ ముందుకు సాగింది. ఏటు మధ్యకు వెళ్ళి తిరిగి చూసింది. పూజారి పంచె పైకెత్తి పట్టుకుని rama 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 అంటూ మోకాటి లోతు నీళ్లలో తూలుతూ నడుస్తున్నాడు. మీ మంత్రంపై మీకే నమ్మకం లేదేమిటి బాబూ? పంచె తడిసిపోతుందని పైకి మడిచి పట్టుకుని నీళ్లలో దిగి నడుస్తున్నారేమిటి అంటూ పకపకా నవ్వసాగింది గొల్లత. పూజారి సిగ్గుపడ్డాడు. వెనక్కి తిరిగి ఒడ్డెక్కాడు. jaishreeram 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 రాజా రామ్.